ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. ఉదయకాల సమయంలోని మనకున్న కష్టాలు బట్టి, మా సమస్యలు బట్టి, మనకున్న రోగాలు బట్టి, మనకున్న పరిస్థితులు బట్టి మనం అనుకుంటాం దేవుడు మనల్ని వదిలేశాడు, విడిచిపెట్టేశాడు అని. కానీ దేవుని వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే మనల్ని ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి. ఎన్నడూ ఆయన మనల్ని వదిలేసే దేవుడు కాదు. ఆయన వాగ్దానము నిత్యం ఉండేది. ఆయన ఎప్పుడు కూడా మాట తప్పని దేవుడు కనుక ఆయన చెప్తున్నారు ఏమనంటే, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే, మనుషులు చెప్పట్లేదండి, దేవాది దేవుడు మనకి చెప్తున్నారు. కాబట్టి ఆ వాగ్దానాన్ని చేతపట్టుకొని ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి దేవా, అయ్యా మమ్మల్ని ఎప్పుడు విడవని దేవుడు అయినందుకు మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. మా బంధువులే, మా తల్లిదండ్రులే, మా భర్తలే అయ్యా అనేకమైన సార్లు మమ్మల్ని వదిలేస్తారు, విడిచిపెట్టేస్తారు. మాకున్న కష్టాలు బట్టి, సమస్యలు బట్టి వదిలేస్తారు ప్రభా. అయ్యా మీరు ఎప్పుడు మమ్మల్ని వదలరు, విడిచిపెట్టరు. అందుని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు మరొక్కసారి కృతజ్ఞతలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.